హాయ్ అండి. నా ఏ గ్రేడ్ మోడల్లో నేను కందికి మొత్తం వేపపిండి బుడ్డలది చెక్క వేస్తున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది వేపపిండి వేయడం వల్ల. నేను ఫస్ట్ వేయాల్సింది, కాకపోతే కొంచెం అటు ఇటు అయ్యి కొంచెం లేనందుకు, కొంచెం మాకు లేనందుకు ఇబ్బంది అయింది. అందుకోసం ఇప్పుడు వేస్తున్నా ఉందని ఇప్పుడు తెచ్చుకొని మరీ వేస్తున్నామండి. చూడండి, ఇది 50 కేజీల ప్యాకెట్, 40 కేజీలు వేస్తున్నాను ఇప్పుడు. ఈ విధంగా మొత్తము నీట్గా మంచిది వేపపిండి ఇది, అంటే ఆయిల్ తీసినది కాదు, ఇది మంచి వేపపిండి, గింజల నుంచి వచ్చిన వేపపిండి కాబట్టి మనకు బాగా పనిచేస్తుంది. ఇది వేపపిండి భూమిలో వేయడం వల్ల మంచి సేంద్రియ కర్బనం పెరుగుతుందండి. నేలకు మంచిగా తేమను, అంటే మనం ఒకసారి నీళ్ళు పెట్టింటే రెండోసారికైనా తేమ శాతం తట్టుకునేది కలుగుతుంది, మంచిగా సమర్థం పెంచుకునే శక్తి ఉంటుంది దీనికి. దీన్ని వేయడం వల్ల వానపాములు, నత్తలు ఎక్కువగా భూమిలో సమృద్ధంగా పెరుగుతాయండి, బాగా పెరుగుతాయి. మొక్కకు కావాల్సిన సూక్ష్మజీవులు అందిస్తుందండి బాగా. మనకు మొక్కలలో వచ్చే తెగుళ్ళను అరికట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమంటే వేరు పురుగు అంటే నిమోటస్ లాంటివి ఏదైనా అదుపు చేసే శక్తి ఉంచుతుంది ఇది వేపపిండి వేయడం వల్ల. వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. వేపపిండిలో నత్రజని, భాస్వరస్, సూక్ష్మ పోషకాలతో పాటు మనకు సూక్ష్మ పోషకాలు కలిగి ఉండడం వల్ల మనకు దీనివల్ల మన పంటలో సూక్ష్మ పోషకాలు లోపాలు అనేది అరికట్టేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి క్లోరోడస్ అనేటివి ఉండవు. పోషకాలు స్థిరంగా పంటకు అందించడం వల్ల మనకు దిగుబడి అనేది ఎక్కువగా పెరుగుతుంది. మనం ఎంత బాగా ఫస్ట్ పంట ఏ దశలో అనేది ఏం లేదండి, ఎప్పుడైనా వేసుకోవచ్చు, బాగా పెరుగుతుంది. ఎలాంటి దశలో అయినా వేసుకోవచ్చు, పూత, పింద, కాయ దశలో ఎప్పుడైనా వేసుకోవచ్చు. ముఖ్యంగా మనము గొర్రు తిప్పడం లేదా పల్టర్ చేను సేద్యం చేయించినప్పుడు వేయడం వల్ల చాలా అంటే చాలా మంచి ఫలితం అండి. ఎందుకంటే మనం మొక్క విత్తనం ఎప్పుడైతే నాటుతామో విత్తనం నాటేటప్పుడు ఇది వేయడం వల్ల, వేపపిండి వేయడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగం ఉందండి. ఎందుకంటే వేరు వ్యవస్థ అప్పుడే స్టార్ట్ అవుతుంది. విత్తనం వేసినప్పుడు వేరు వ్యవస్థ విత్తనం మొలకెత్తినప్పుడు ఎలాంటి ఫంగస్ అనేది ఏం రాకుండా చేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనము బుడ్డల చెక్క కూడా వేసాం కదా, బుడ్డల చెక్క వేయడం వల్ల carbon, nitrogen, potassium, phosphorus, magnesium, manganese లాంటివి చాలా చాలా బాగా ఉంటాయి ఇందులో. ఇది వేయడం వల్ల చెట్టుకు బలం బాగా రావడానికి, ఇది బాగా పనిచేస్తుందండి బుడ్డల చెక్క. మనం తెలీదు, కాకపోతే ఇంకా తెలుసుకొని మరి మనం చేసుకోవాలి. ఎందుకంటే మనం సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. అందుకని తెలుసుకొని మరీ చేసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉందండి. నేను ఇది మొక్కలకు, వంకాయ చెట్టు మొక్కలకి మామూలుగా అందులో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఏ దశలో ఉందో, నెక్స్ట్ వచ్చి ఏ దశలో ఉంటుంది అనేది చూపిస్తాను. ఇది వేసిన తర్వాత ఎలా ఉంది, వేయకముందు ఎలా ఉంది అనేది మీకు చెప్తాను. వేపపిండి, బుడ్డల చెక్క వేసాను ఇప్పుడైతే. కాకపోతే తేమ ఉండాలి ఖచ్చితంగా. తేమ అనేది ఉంటే దాన్ని అబ్జర్వ్ చేసుకునే శక్తి దానికి ఉంటుంది. ఇప్పుడు ఇది చిన్నగా, ఈ నేల బాగలేదు కాబట్టి చిన్నగా ఉంది మొక్క. ఇంకా ఇప్పుడు వేసినప్పుడు ఇంత చిన్నగా ఉంది కదా, ఇది వేసిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చెప్తానండి. చాలా బాగా పనిచేస్తుంది బుడ్డల చెక్క కానీ వేపపిండి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఈ విధంగా వేసానండి, కానీ చాలా బాగా పనిచేస్తుంది చూడండి. టమాటో చెట్లకి, కూరగాయలకి ఏటికైనా వేసుకోవచ్చండి. ఆకుకూరలకు మాత్రము ఇది బుడ్డల చెక్క వేసుకోవచ్చు. బలం, చెట్టు బలం కోసం వేసుకోవచ్చు, బాగా పనిచేస్తుంది. నేను మొత్తానికి వేసాను, పొలం మొత్తం వేసానండి. Thank you so much అండి.